చెప్పండి.
ఈరోజు ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ అధ్యక్షులు వారాహి విజయభేరి యాత్రలో భాగంగా గిద్దలూరు నియోజకవర్గానికి ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ముత్తుముల అశోక్ రెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ, అదేవిధంగా ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి మాగుంట శ్రీనివాసులురెడ్డి గారి విజయం కోసం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఇక్కడికి వచ్చేసి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం ఎంతో సక్సెస్ఫుల్గా ఘన విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడాను ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పాలన పట్ల ఈ 5 ఏళ్లలో ప్రజలందరూ కూడా ఏ విధమైనటువంటి కష్టాలు పడ్డారో ఆ రోజు ఈ రోజు ప్రజలందరూ కూడా వెక్స్ అయి ఉన్నారు. వారందరూ కూడాను ఓటు అనే వజ్రాయుధంతో ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు కావచ్చు, లేకపోతే ఆ పార్టీకి అందరూ కూడా ఓటు అనే వజ్రాయుధంతో వీళ్ళందరినీ కూడా తరిమి కొట్టే పరిస్థితుల్లో రేపు 13వ తారీఖున ప్రజలందరూ కూడాను ఏదైతే ఉంటుందో అది ఈ రోజు మేము గిద్దలూరు సాక్షిగా మేము ఈ రోజు ప్రజలందరినీ చూడడం జరిగింది. దాదాపు 50 నుంచి 70 వేల మంది ప్రజలు ఈ రోజున స్వచ్ఛందంగా తరలి వచ్చారు. ఏ విధమైనటువంటి సింగిల్ పెన్ని ఏది మందు మద్యం ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కార్యకర్తలకు ఏదైతే ఇస్తున్నారో అవి లేకుండా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అరాచక పాలనకు వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో ఈరోజు ఖచ్చితంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ముత్తుముల అశోక్ రెడ్డి గారిని ఖచ్చితంగా గిద్దలూరు నియోజకవర్గం నుంచి మా శ్రేణులన్నీ కూడా జనసేన పార్టీ శ్రేణులు మరీ ముఖ్యంగా బెల్లంకొండ ఈ మన సాయిబాబా గారి నేతృత్వంలో మా మండలాధ్యక్షులు, మా జిల్లా కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ మా మద్దతుని, అదేవిధంగా ప్రజలందరూ జనసేన పార్టీ జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడాను ముత్తుముల అశోక్ రెడ్డి గారికి, అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి అందిస్తారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తు మన 13వ తారీఖున ప్రజలందరిలోకి మన జనసేన పార్టీ ద్వారా ప్రజలందరినీ కూడా సంఘటితపరిచి ప్రజలందరికీ కూడాను మనం ఇంకా ఎడ్యుకేట్ చేసి ఈ కూటమి అభ్యర్థులను గెలిపించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.